Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము పసుపు గణపతిని ముందుగా ఎందుకు పూజించాలో తెలుసుకుందామా? సమస్త కార్యములు నిర్విఘ్నంగా జరుగుటకు ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఏ పూజ కానీ వ్రతం కానీ ఏ శుభకార్యం కానీ ప్రారంభించే ముందు పసుపు విఘ్నేశ్వర స్వామిని పూజ చేసుకోవాలి. దానికో కథ ఉంది. పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మచే అనేక వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో మూడు నగరాలను నిర్మించుకుని దేవతలను లోకాలను బాధించసాగారు. వీళ్ళ బాధలు భరించలేక దేవతలు ప్రజలు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు రక్షిస్తానని అభయమిచ్చాడు. శివుడు ఆలోచించి ఒక ఉపాయాన్ని చెప్పాడు. నందిని ఆ మూడు నగరాలను తన కొమ్ములతో ఎత్తి పట్టుకోమన్నాడు. అప్పుడు శివుడు నంది కొమ్ములపై ఎత్తిన మూడు నగరాలతో సహా త్రిపురాసులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి తెగి పడిపోయింది. అదే పసుపు కొమ్ము. దానితో నందికి చాలా దుఃఖం కలిగింది. గణపతి అప్పుడు ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెతికి తెచ్చాడట. కొమ్ము దొరికినందుకు నందికి చాలా ఆనందం కలిగింది. అది చూసిన శివుడు, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోటున మొలచిన పసుపు కొమ్ములతోనే పొడిగా చేసిన పసుపుతో పసుపు గణపతిని చేసి ఏ పూజకైనా మొదట పూజింపవలసినదే అన్నాడట. ఆ పసుపు కొమ్ములతో చూర్ణించిన పసుపుతోనే తయారు చేసిన పసుపు గణపతికి పూజ మొదలైందట. అందుకే ఆయన ఆదిదేవుడు, ప్రథమ పూజ్యుడు అయ్యారు. ఓం గం గణపతియే నమః. వినాయకుడు పూజలో మనకు అతి ముఖ్యమైనది మనం మనస్సును పెట్టి స్వామి ఎదురుగా కూర్చుని ధ్యానం చేయడం. వినాయకుడికి కుదురుగా కూర్చునే వాళ్ళంటే మహా ఇష్టం. ఎందుకంటే ఆయన స్థిరంగా కూర్చుంటాడు. అందుకే పూజలో స్వామిని ఉద్దేశించి స్థిరోభవ వరదోభవ సుప్రసన్నోభవ స్థిరాసనం కురు అని చదువుతారు. అందరూ రోజూ కాసేపు గణపతి పూజకి కేటాయించండి. దాని వలన మీరు చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ప్రతి విషయం త్వరగా అర్థం అవ్వడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.